అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండవ తేదీన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అలా చేసిన తర్వాత ఆయన ఎమ్మెల్యేలతో భేటీ అయ్యారు, క్యాబినెట్ మంత్రులతో భేటీ అయ్యారు. ప్రభుత్వం అంతా సెట్ అయిన తర్వాత ఐఏఎస్లు, ఐపీఎస్లు, బ్యూరోక్రసీలతో కూడా భేటీ అయ్యారు. తాను ఎలా పరిపాలించబోతున్నది ఒక స్పష్టమైన సంగే సందేశం అండ్ సంకేతం ఇచ్చారు. సో దాని ద్వారా ఒక సారాంశం ఏంటంటే పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. నైన్టీన్ నైంటీ ఫైవ్లో సీఎంగా ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎలాగైతే పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ చేశారో, ఎంత దూకుడుగా ఉన్నారో, ఎంత స్పీడ్గా, ఎంత అగ్రెసివ్గా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది అని చెప్తూ పదే పదే ఈ మధ్య ప్రతి నెల ఆయన కార్యకర్తల మీటింగ్ పెడుతున్నారు. ప్రతి నెల ఆయన పింఛన్ల పంపిణీ కోసమో లేదంటే స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కోసమో నెలకి ఒక నియోజకవర్గానికి వెళ్తున్నారు. అంటే నెలకు రెండు చోట్లకు అనుకోవచ్చు, పింఛన్ల పంపిణీకి ఒక నియోజకవర్గానికి అండ్ స్వచ్ఛాంధ్రకు ఒక నియోజకవర్గానికి వెళ్తూ అక్కడ కార్యకర్తల సమావేశం పెడుతూ పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ అనే చెప్తున్నారు. కానీ నేను పూర్తిగా చెక్ చేసి చెప్తున్నా, నాకున్న అన్ని సోర్సులు, నాకున్న అన్ని స్ట్రెంగ్త్స్ వాడుకొని నేను చాలామందితో మాట్లాడి చెప్తున్నాను, పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ జరగట్లా. చంద్రబాబు గారు చెప్తున్న మాటలు వేరు, గ్రౌండ్లో జరుగుతున్న చేతలు వేరు. హై ఎండ్లో కనుక్కున్నాను, లో ఎండ్లో కనుక్కున్నాను. చాలా ఇది సండే కదా, కాస్త ఓపికగా ఈ వీడియో చూడండి. ప్రభుత్వ వైఫల్యాలు అంటే నేను అన్నీ క్లియర్గా చాలా వరకు చెప్పాను, చాలా సింపుల్గా ఈ వీడియోలో అర్థమయ్యేటట్టు చెప్పాను. నేను ఈ వీడియో చేసే ముందు మంత్రులతో మాట్లాడా, ఎమ్మెల్యేలతో మాట్లాడా, కార్యకర్తలతో మాట్లాడా, అధికారులతో కూడా చాలామందితో మాట్లాడా. దాదాపుగా ఒక ముప్పై ముప్పై రెండు మందితో మాట్లాడి వాళ్ళు చెప్పినవన్నీ మైండ్కి ఎక్కించుకొని కొంత సారాంశం రాసుకొని ప్రిపేర్ అయ్యి వీడియో చేస్తున్నాను. రెండు ఉదాహరణలు. ఒకటి, మంత్రుల లెవెల్లో ఏ పనులు అవ్వట్ల. మంత్రులు ఏదైనా సిఫార్సుల కోసమో, ఇప్పుడు ఒక మంత్రి ఉన్న తర్వాత, ఒక జిల్లాలో మంత్రి ఉన్న తర్వాత ఆ జిల్లాలో ఎమ్మెల్యేలు అందరూ మంత్రి గారికి ఏదో ఒకటి అడుగుతారుగా. అలాగే ఆ శాఖకు సంబంధించిన మంత్రి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక శాఖకు సంబంధించి మంత్రి ఉన్నారు, ఆ శాఖకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అప్లికేషన్స్, రికమెండేషన్లు అన్నీ ఎమ్మెల్యేలు అన్నీ ఆ మంత్రి గారికి చెప్తారుగా. చెప్తున్నప్పుడు అవి ఆయన చేసి తీరాలి. చేయకపోతే ఈ మంత్రి మా మాట్లాడట్లేదని సీఎం గారికో లోకేష్ గారికో కంప్లైంట్ చేస్తారు. సో అలా ఈ మధ్య బదిలీలు జరుగుతున్నప్పుడు ఒక మంత్రి గారి దగ్గరకు ఒక అరవై అరవై రెండు అప్లికేషన్లు వెళ్ళాయి. ఆయన అవన్నీ తీసుకెళ్ళి ఆ డిపార్ట్మెంట్ హెచ్ఓడికి ఇచ్చి చెయ్యండి, మా వాళ్ళు అడిగారు, మా ఎమ్మెల్యేలు చెప్పారంటే ఒక్కటంటే ఒక్కటి కూడా చేయలే. ఇది ఇంకో ఐదు శాఖల్లో సేమ్ ఇదే పరిస్థితి. ఇంకో ఐదు శాఖల్లో సేమ్ ఇదే పరిస్థితి. అంటే మంత్రుల మాట హెచ్ఓడీలు లెక్క చేయట్లా, వినట్లా. అది ఆ శాఖల్లో చాలా శాఖల్లో ఇది జరుగుతుంది. అందుకే చాలా చోట్ల మంత్రులు డమ్మీలుగా మిగిలిపోయారేమో, వాళ్ళ శాఖల్లో నిర్ణయాధికారం వాళ్ళకి లేదేమో, పవర్ వాళ్ళకి లేదేమో అనిపిస్తుంది. పోనీ పవర్ వీళ్ళకి లేకపోతే లేదు, ఎవరికి ఉంది? సీఎం గారికి ఉందా, లేదా నారా లోకేష్ గారికి ఉందా, లేదా డిప్యూటీ సీఎం గారికి ఉందా? మరి వాళ్ళకున్నప్పుడు వాళ్ళైనా సరే ఇదిగో మినిస్టర్ గారు, మినిస్టర్లు వెళ్ళి సీఎం గారికో డిప్యూటీ సీఎం గారికో చెప్పి సార్ సార్ ఇదిగో మా శాఖలో బదిలీలు ఉన్నాయి, మాకు ఇంతమంది ఎమ్మెల్యేలు అడిగారు, సో ఎమ్మెల్యేలు అంటే మనోళ్ళే కదా, మనం చేయించాలి కదా అని చెప్పి అడిగి చేయించుకోవచ్చుగా. అవట్లా, అవ్వట్లేదు. ఆ సిస్టమ్ దెబ్బతినేసింది అనమాట. అంటే క్యాబ్ శాఖల లెవెల్లో ఇలా దెబ్బతింది. ఇక జిల్లా లెవెల్లో చూసుకుంటే ఒక ఉత్తరాంధ్రలో ఒక జిల్లా, ఉత్తరాంధ్రలో అత్యంత రాజకీయ చైతన్యం ఉన్న ఒక జిల్లా. ఆ జిల్లాలో ఒక మంత్రి గారు ఫస్ట్ టైం క్యాబినెట్లో ఉన్నారు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే, ఎటువంటి వివాదాలు లేవు, చాలా సాఫ్ట్ పర్సన్, మంచి ఎడ్యుకేటెడ్, మంచి పేరు ఉంది. ఆ జిల్లాలో ఈ మధ్య బదిలీలు జరిగాయి. దాదాపుగా ఆ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎంఆర్ఓలు ఇదిగో మాకు ఇతన్ని వేయండి ఇతన్ని వేయండి అని చెప్పి కలెక్టర్ గారికి లెటర్లు ఇచ్చారు, ఇంక్లూడింగ్ మినిస్టర్ గారితో సహా. అవే లెటర్లు మినిస్టర్ గారికి కూడా పంపించారు ఆ ఎమ్మెల్యేలు అందరూ కూడా. దాదాపుగా ఒక ముప్పై నాలుగు ముప్పై ఐదు నలభై మంది ఎంఆర్ఓలని మార్చారు. అందులో ఒక్కటంటే ఒక్కటి కూడా ఎమ్మెల్యేలు అడిగింది చేయలే. ఆ కలెక్టర్ గారు తనకు నచ్చింది చేసుకున్నారు, తను ఎవరికి ఎక్కడ ఇవ్వాలనుకున్నారో అలా ఇచ్చుకున్నారు. ఒక్క ఎమ్మెల్యే కూడా వాళ్ళకి నచ్చిన ఎంఆర్ఓకి నచ్చిన చోట పోస్టింగ్ వేయించుకోలేకపోయారు. సో వాళ్ళు బయటకు చెప్పుకోలేక, మింగలేక, కక్కలేక, బయటకు చెప్పుకుంటే పరువు పోద్ది, వీళ్ళేం ఎమ్మెల్యేలు అయ్యా అంటారు, లోపల ఎంతకాలం దాచుకుంటారు? సో ఆ జిల్లా మంత్రి గారి దగ్గరికి వెళ్ళారు, జిల్లా మంత్రి గారు ఏమో రెవెన్యూ మంత్రి గారికి చెప్పారు, రెవెన్యూ మంత్రి గారి ద్వారా నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళింది, అంతా అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు? సరే కలెక్టర్ల బదిలీలు ఉన్నాయిలే మార్చేద్దాంలే అని అంటాం తప్ప ఇంకేం చేయలేదు. సో ఈ ఒక్కటే కాదు, అక్కడ ఆ జిల్లాలో మినిస్టర్ గారు ఏం చెప్పినా ఖాతరు చేయకపోవడం, అండ్ వైసీపీ వాళ్ళకి అంటే అనుకున్న వాళ్ళకు పనులు చేస్తున్నారంట అక్కడ జిల్లా కలెక్టర్ గారు. ఈ అక్కడ వైసీపీ వాళ్ళకి ఈ మధ్య ఒక పది ఎకరాల ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయింది. అది యాక్చువల్లీ డిస్ప్యూట్లో ఉంది ల్యాండ్, సీసీఎల్ఏ పరిధిలో కంప్లైంట్లో ఉంది, డిస్ప్యూట్లో ఉంది. అదేమో ఎన్ఓసి ఇచ్చేసి క్లియర్ చేసి వాళ్ళకి ఫేవర్ చేశారు. అది స్థానిక టీడీపీ నేతలు ఇదేంటి వైసీపీ వాళ్ళకి పనులు అవుతున్నాయి మాకు అవ్వట్లేదని చెప్పి జిల్లా ఎమ్మెల్యే గారికి అండ్ జిల్లా మంత్రి గారికి కంప్లైంట్ చేశారు. వాళ్ళిద్దరూ రెవెన్యూ మినిస్టర్ గారికి కంప్లైంట్ చేస్తే రెవెన్యూ మినిస్టర్ గారు సీసీఎల్ఏ అధికారులతో మాట్లాడి దాన్ని హోల్డ్లో పెట్టారు. అంటే ఈ జిల్లాలో కంప్లీట్గా సిస్టమ్ కొలాప్స్ అయిపోయింది, పొలిటికల్ సిస్టమ్ కొలాప్స్ అయిపోయింది. వాళ్ళకు పనులు జరగట్లా, ఎమ్మెల్యేలకు పనులు జరగట్లా. ఎమ్మెల్యేలకు పనులు జరగట్లేదు మీన్స్ వాళ్ళ కార్యకర్తలకు ఎలా మొహం చూపించుకుంటారు, కార్యకర్తలకు ఏం చెప్తారు? ఇలా జిల్లా స్థాయిలో అడ్మినిస్ట్రేషన్ కొలాప్స్ అయింది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే, ఒక జిల్లా. ఆ జిల్లాలో ఎలా ఉందంటే అధికారులకు ఎవరికి పడట్లా కలెక్టర్ గారు అంటే, కలెక్టర్ గారు ఇష్టం వచ్చినట్టు అధికారులను తిడుతున్నారంట. అధికారులు అందరూ కలెక్టర్ గారికి వ్యతిరేకంగా పెన్ డౌన్ చేయాలని నిర్ణయించుకొని ప్రభుత్వం చెప్పడంతో మంత్రి గారు చెప్పడంతో ఆగారంట. అంత సీరియస్గా ఉంది అక్కడ పరిస్థితి. కానీ ఉన్న పలంగా ఆయన ఒక్కడిని మారిస్తే ఏదో కక్ష సాధింపు అన్నట్టు ఉంటుంది. సో అందరితో పాటు మార్చాలి కాబట్టి కొన్నాళ్ళు ఓపిక పట్టండి, కొన్నాళ్ళు ఓపిక పట్టండి అని చెప్తూ వస్తున్నారు. ఈలోగా తన ట్రాన్స్ఫర్ ఎలాగా తప్పదని తెలుసుకొని ఆయన ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నాడు అక్కడ. దీనివలన రాజకీయంగా పొలిటికల్ స్ట్రక్చర్ బలహీనమవుద్ది, వాళ్ళ ఆత్మవిశ్వాసం కోల్పోతారు. వాళ్ళ ఆత్మవిశ్వాసం కోల్పోయి బలహీనపడి ఇంట్రెస్ట్ పోద్దనమాట. సో ఇది ప్రభుత్వ పెద్దలకు తెలియట్లా, అంటే శాఖల్లో జరుగుతున్నవి తెలియట్లా. చెప్తారు, ఇప్పుడు ఒక మంత్రి గారు లోకేష్ గారికో సీఎం గారికో చెప్తారు, ఒకసారి చెప్తారు తప్ప మళ్ళీ మళ్ళీ వెళ్ళి కంప్లైంట్ చేయలేరుగా. సార్ ఈ ఐఏఎస్ మా మాట అనట్లేదు, ఐఏఎస్ మా మాట అనట్లేదు అని మళ్ళీ మళ్ళీ చెప్పలేరుగా. సో జిల్లా స్థాయిలో జరుగుతున్నది అదే, శాఖల్లో జరుగుతున్నది అదే.
ఇక్కడ ఈ విధంగా జరగడం వలన ఎమ్మెల్యేల పనులు అవ్వట్లేదు. ఎం సాధారణంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలకు పనులు అవ్వట్లేదని, కార్యకర్తల అసంతృప్తి ఉంది, కార్యకర్తల అసమ్మతి ఉంది, కార్యకర్తలకు పనులు అవ్వట్లేదు, నామినేటెడ్ పదవులు రావట్లేదు, అసలు ఎటువంటి రికమెండేషన్లు వర్కౌట్ అవుతుందని చెప్పుకుంటూనే ఉన్నాం. అంతెందుకు సీఎం గారు సొంత జిల్లాలో ఉన్న బ్యూరోక్రసీ అధికారులకు ఆ జిల్లాలో ఉన్న ఒక్క ఎమ్మెల్యేకి పడట్లా. అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరూ మూకుమ్మడిగా సీఎం గారి దగ్గరకు వచ్చి, లోకేష్ గారి దగ్గరకు వచ్చి వారానికి ఒకసారి వచ్చి మొరపెట్టుకుంటూనే ఉంటారు, మా ఎస్పీని మార్చండి, మా కలెక్టర్ని మార్చండి అని. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా ఇటువంటివి ఉన్నాయి. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో ఈ పరిస్థితి ఉంది. సో దీనికి ఏంటంటే జరుగుతున్నది ఏంటంటే బ్యూరోక్రసీ అధికారులందరూ కూడా సిస్టమ్ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చేసుకున్నారు. బ్యూరోక్రసీ అధికారులు ఒక సిండికేట్ అయిపోయి ప్రభుత్వం యొక్క బలహీనతలు, నాయకుల యొక్క బలహీనతలు పట్టుకొని దాన్ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. నిజానికి చంద్రబాబు గారు సీనియర్ అడ్మినిస్ట్రేషన్, అడ్మినిస్ట్రేషన్లో ఆయనకు తిరుగులేదు. కానీ ఆయన ఈ విషయాలన్నీ అంత మైన్యూట్ లెవెల్లో ఆయన పరిశీలించలేకపోతున్నారు, ఆయన దృష్టికి వెళ్ళడం లేదు. వెళ్ళినవి కూడా ఒకసారి ఆదేశాలు ఇచ్చి వదిలేస్తున్నారే తప్ప మళ్ళీ మళ్ళీ దాని మీద ఫాలో అప్ ఉండట్లేదు. ఒకసారి ఏదైనా చెప్తే మళ్ళీ దాని మీద ఫాలో అప్ ఉండట్లా. ఇవన్నీ జరుగుతుండేసరికి చూడండి, మొన్న హోంశాఖ నుంచి ఒక జీవో వచ్చింది. రెండు వేల పదహారు నాటి తుని కేసును మళ్ళీ రీఓపెన్ చేయాలని, క్లోజ్ చేసిన కేసులు రీఓపెన్ చేయడానికి హైకోర్టులో అప్పీల్ చేయాలని ఒక జీవో వచ్చింది. సీఎం ఆ నెక్స్ట్ డే సీఎం గారు రివ్యూ పెట్టి, అదేంటి నాకు తెలియకుండా జీవో వచ్చింది, ఎంత సున్నితమైన విషయంలో జీవో ఎలా ఇస్తారు అని చెప్పి మందలించేసరికి జీవోను వెనక్కి తీసుకున్నారు. సింపుల్గా ఆ హోంశాఖ సెక్రటరీ సారీ చెప్పారంట, క్షమాపణ చెప్పారంట, అయిపోయిందంట. ఇక్కడ చాలా సిల్లీగా ఉందన్నమాట. అంటే అడ్మినిస్ట్రేషన్ చాలా సిల్లీగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి సీనియారిటీని, ఆయనకున్న విషయ పరిజ్ఞానాన్ని కాస్త కాన్సన్ట్రేట్ చేస్తే సిస్టమ్ మొత్తం వన్ వీక్లో సెట్ చేయొచ్చు. ఆయన వారం రోజుల్లో మొత్తం సెట్ చేసేయచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఆయనకి ఎందుకో మరి అంత ఓపిక ఉండట్లేదేమో, లేదంటే అంత ఖాళీ ఉండట్లేదో, లేకపోతే పనులు చేయాల్సిన పనులు ఎక్కువ ఉన్నాయో, వీళ్ళందరూ లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పినా లోకేష్ గారికి అయినా ఆయనైనా ఎన్నేం చేస్తారు. సో అందుకే కొత్త మంత్రులు చెయ్యాలనే కసితో ఉన్నప్పటికీ, చెయ్యాలనే ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ, because of ఈ బ్యూరోక్రసీ సిస్టమ్ వీళ్ళ కంట్రోల్, అట్లీస్ట్ కంట్రోల్లో ఉండక్కర్లా, సమన్వయం ఉంటే చాలు. కానీ అది కూడా ఉండట్లా. కంట్రోల్ వేరు. కంట్రోల్ అంటే మంత్రులు బ్యూరోక్రసీ మీద పెత్తనం చేయడం. పెత్తనం చేయకూడదు, పెత్తనం చేయాల్సిన పని లేదు. ఇద్దరు సమన్వయం చేసుకోవాలి, కానీ ఆ సమన్వయం లేదు. వాళ్ళు ఏం చెప్తే వీళ్ళు చేయాల్సి వస్తుంది. అంతెందుకు కార్పొరేషన్ చైర్మన్ల పరిస్థితి అలాగే ఉంది. ఎండీలు ఎవరు కార్పొరేషన్ చైర్మన్ల మాట వినట్లేదు. ఆల్రెడీ దీనికి ప్రూఫ్స్, ఎగ్జాంపుల్స్ నేను గతంలోనే చెప్పాను కదా. అదనమాట ప్రభుత్వం అది. మరి దీన్ని పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ అంటారా, చంద్రబాబు గారు అనుభవం అంటారా, ఏమంటారో? దీనివలన ఇదే కొనసాగితే మాత్రం ఒక్క ఇంకొక రెండు సంవత్సరాల్లో political system, Telugu Desam party political system ground level నుంచి కొలాప్స్ అయిపోద్ది. అంటే వాళ్ళలో ఒక మానసిక అస్థిరత వచ్చేస్తుంది.
ఆత్మవిశ్వాసం కోల్పోతారు. మేము అధికారంలో ఉండి ఏమీ చేయలేకపోయామే, వైసీపీ వాళ్ళు అన్నీ చేయించుకుంటున్నారే అని. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పదే పదే ఎన్నో ఉదాహరణలు వస్తూనే ఉన్నాయి. వైసీపీ వాళ్ళకు పనులు అవుతున్నాయి, మాకు అవ్వట్లేదు, వైసీపీ వాళ్ళకు పనులు అవుతున్నాయి, మాకు అవ్వట్లేదు అని టీడీపీ వాళ్ళు గింజుకుంటూనే ఉన్నారు. కానీ పరిష్కారం దొరకట్లా. అంతా సిస్టమ్ షో, రియాలిటీ షో జరుగుతుందన్నమాట పరిపాలనలో. Thank you.